హలో అందరికీ, నేను మీ Sahitya. Welcome back to my channel Sahi vlogs. ఈ రోజు మనమైతే houston area live steamers అయితే ఎక్కడానికి వచ్చేసాము. అదే అండి చిట్టి రైలు ప్రయాణం. సో ఈ చిట్టి రైలు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. లైన్ చూసారు కదా, చాలా పెద్దగానే ఉంది. మనకంటే ముందు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ట్రైన్ రైడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఈ చిట్టి ట్రైన్ ఎక్కాలంటే మనం ఎంతసేపు వెయిట్ చేయాలో చూడాలి. మేమైతే క్వార్టర్ టు నైన్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత బయట లైన్లోనే వెయిట్ చేసాము. సో ఇక్కడ స్టార్టింగ్ లోనే చాలానే ట్రైన్ ఇంజిన్స్ అయితే ఉన్నాయి. భలే క్యూట్ గా ఉన్నాయి అవి మాత్రం. సో లైన్ కొంచెం కొంచెం ముందుకు నడుస్తూ ఉంది మాట. ఇక్కడ ఏంటి అంటే ఈ రైడ్ మనం ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఫ్రీ మాట, మనమేమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కానీ మనం ఇక్కడ ఏమైనా డొనేట్ చేయాలి అనుకుంటే కనుక ఇంత మనీ అని డొనేట్ చేయొచ్చు. లేదా ఇక్కడ వీళ్ళు అమ్ముతున్న వస్తువులు ఏదో ఒకటి తీసుకొని ఆ మనీని మనం వీళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ మనీని డొనేట్ చేస్తారన్నమాట. సో మేము ఏం తీసుకోకుండా మామూలుగా మనీ అయితే డొనేట్ చేసేసాము. సో ఇక్కడ ఏంటి అంటే మనకి నచ్చితే మనీ ఇవ్వచ్చు, లేకపోతే లేదు. బట్ రైడ్ మాత్రం ఫ్రీ, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి లోపలికి వస్తే ఇంకా ఎంత మంది వెయిటింగ్ లో ఉన్నారు. వీళ్ళందరూ అయిన తర్వాత మన రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ ట్రైన్ రైడ్ మాత్రం ప్రతి మంత్ కి ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. అది కూడా టైమింగ్స్ లో అయితే ఉంటాయి. సో ఆ టైమింగ్స్ లో మాత్రమే, ఆ ఒక్క రోజు మాత్రమే మనం ఇక్కడికి వచ్చి ఈ ట్రైన్ రైడ్ ఎంజాయ్ చేయడానికి అయితే అవుతుంది. సో అందుకనే ఇంత ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇక్కడ ఒకటి లేదా రెండు ట్రైన్లు మాత్రమే అనుకున్నాను నేను వచ్చే ముందు, కానీ ఇక్కడ ఒక five or six trains continuous గా ఒకదాని తర్వాత ఒకటే వస్తూనే ఉన్నాయి. అలానే మనల్ని తీసుకెళ్తూ రైడ్ ని కూడా ఎంజాయ్ చేపిస్తున్నారు. ఇక్కడ ఏ భోగికి ఆ భోగి అంటారు కదా, సో అలా ఏంటి అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క భోగిలా అయితే ఇస్తున్నారు. హ్యాపీగా ఫ్రీగా అయితే కూర్చొని మనం ట్రైన్ రైడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అంకుల్ గారు ఏంటి అంటే ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఉన్నారు. సో చిన్నపిల్లలు కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, నెక్స్ట్ రన్నింగ్ బోర్డ్ మీద మాత్రమే కాలు ఉంచాలి, ఇలా అన్నీ చెప్తున్నారు. చూసారా, ఇది మొత్తం area. బయట మనం పార్కింగ్ ఉంది చూసారా, అక్కడి నుంచి మనం లోపలికి అయితే వచ్చాము. ఇంకొక ట్రైన్ వచ్చేసింది. సో మళ్ళీ ఈ ట్రైన్ ఇంకొక లైన్ లో ఉన్న వాళ్ళందరినీ ఎక్కించుకొని మళ్ళీ రైడ్కి తీసుకెళ్ళి అయితే తీసుకొస్తుంది. ఈ ట్రైన్ రైడ్ ఎంతసేపు ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను.
ఈ ట్రైన్ చూడండి ఎంత క్యూట్గా ఎంత స్టైలిష్గా ఉందో. ఒక్కొక్క ట్రైన్ ఒక్కొక్క కలర్లో వేరే వేరే స్టైల్స్లో అయితే ఉన్నాయి.
మన చిట్టి ట్రైన్ అయితే మనల్ని రైడ్కి తీసుకెళ్ళడానికి అయితే వచ్చేసింది. మేము లైన్లో వెయిట్ చేసినంతసేపు మాకు ఈ క్రోకోడైల్ ట్రైనే కావాలి అనుకున్నాము. లక్కీగా ఈ క్రోకోడైల్ ట్రైనే వచ్చింది, అది కూడా దన్నుగాడి కోసం. ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటి అంటే మనకి వ్యూ మాత్రం సూపర్ కనిపిస్తుంది అండ్ రైడ్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సో రైడ్ అయితే స్టార్ట్ అయింది. సో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
అమ్మ చూడు, పుల్లి పుల్లి
ట్రైన్ బొమ్మలు ఉన్నాయిరా.
ఈ ట్రైన్ రైడ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. రైట్ సైడ్ చూడండి, చిన్నపిల్లలకి చిన్న పట్టాలు ఉంది, అందులో ట్రైన్ కూడా ఉంది. సో వాళ్ళు ఇంచక్క హ్యాపీగా ఆడుకోవచ్చు ఈ రైడ్ ఎంజాయ్ చేసేసిన తర్వాత.
క్రోకోడైల్.
క్రోకోడైల్ వచ్చిందా?
ఆ రైలు ఏంటి?
క్రోకోడైల్ పడిపోకుండా పెట్టారు.
హౌస్ హౌస్
ఎస్,
మనందే.
మనందేనా?
ఆ
ఓ
ఈ ట్రైన్ రైడ్ ఎంజాయ్ చేయడానికి మేము ఎర్లీ మార్నింగే లేచి సెవెన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం వన్ అవర్ పైనే పట్టింది. మళ్ళీ ఇక్కడ ఈ ట్రైన్ రైడ్ ఎంజాయ్ చేయడానికి వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది.
ఫారెస్ట్ లా ఉందిరా దన్ను.
ఫారెస్ట్ లో ఉన్నాం.
ఫారెస్టే,
ఆ మనం ఫారెస్ట్ లో ఉన్నాం.
ఫారెస్ట్ లోకి వచ్చేసాం మనం. అయ్యయ్యో,
రియల్ క్రోకోడైల్స్ వచ్చేస్తున్నాయి.
అవును,
అమ్మ, నా మామ ఒక చిన్న పోయింది.
చినుకు పడిందా? ఇట్స్ ఓకేలే.
స్టాండర్డ్.
అమ్మో భయం వేసిందిరా సడన్ గా చూసి.
అమ్మ, స్టాండర్డ్.
ఆహా, దాన్ని గోస్ట్ వస్తుంది నాన్న నెక్స్ట్. చూడు, కనిపించిందా?
అయ్యి బాబోయ్, వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేస్తుంది మన దగ్గరికి
మనం దగ్గరికి.
వచ్చేస్తుంది.
ఆ
ఇక్కడ నుంచి బోన్ యార్డ్ అయితే స్టార్ట్ అయింది. మనకి అక్కడక్కడ బోన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ రైడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలి అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగే అయితే రండి. సో అప్పుడే కాస్త బేగా రైడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఆ
నెక్స్ట్ మనం ఇక్కడికే,
ఏటమ్మా
నెక్స్ట్ మనం ఇక్కడికే.
ఇక్కడికేనా? సరే
అమ్మా, ఇంకా అవన్నీ కనిపించట్లేదండి.
అయిపోయింది, ఇంకా మళ్ళీ వచ్చేస్తాం. రైడ్ అయిపోయింది అనుకుంటున్నా, ఇంకొంచెం దూరం ఉందంతే.
నాన్న స్క్విరల్స్ అవిగో కనిపించాయి. ఏ, అదిగో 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 అదిగో, వెళ్ళిపోతుంది. ఆ.
Beep beep.
Beep.
Almost ride అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో టూ మినిట్స్లో అయితే మనం ఈ ట్రైన్ దిగేస్తాము. బట్ ఈ ట్రైన్ రైడ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
అలకబుల్లది.
ఓ.
స్పైడర్ వచ్చింది, స్పైడర్ Spider spider spider.
ఆ. ఆ. స్పైడరా?
మనం ఈ రైడ్కి వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకుని వస్తాం కాబట్టి మనం ట్రైన్ మీద రైడ్ ఎంజాయ్ చేస్తున్నంతసేపు మనం పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉండాలి, వాళ్ళు కాలు కింద పెట్టకుండా. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. ట్రైన్ రైడ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకైతే ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు అయితే రైడ్ ఉంటుంది. వచ్చేసాం స్టేషన్కి అయితేనే మన ట్రైన్ రైడ్ కంప్లీట్ అయిపోయింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఈ ట్రైన్ రైడ్ చూసి ఎలా ఎంజాయ్ చేశారో ఖచ్చితంగా అయితే కామెంట్లో చెప్పండి. ఇక్కడ ట్రైన్ రైడ్ చేసే వాళ్ళు మాత్రం ఎక్కువగా తాతగారు ఆ ఏజ్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మరీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఏంటి అంటే అక్కడ గ్రీనరీ ఉంది కదా, సో అక్కడికి కొంచెం టెంట్ అవి తెచ్చేసుకొని బాక్స్లు అవి తెచ్చేసుకొని ఇక్కడే బాగా టైం స్పెండ్ చేసి అయితే వెళ్తున్నారు. ట్రైన్ రైడ్ అయిపోయిన తర్వాత మేము శ్రీ సత్యనారాయణ టెంపుల్కి అయితే వచ్చేసాము. కార్తీక మాసం కదా, దీపాలు అవి అయితే బాగా పెట్టుకున్నారు.
మేబీ నిన్న అలా పూజ అయి ఉండొచ్చు. స్టార్టింగ్ లో అయితే ఎంట్రన్స్ లో మనకి సాయిబాబా మందిర్ అయితే కనిపిస్తుంది. తలుపులు అయితే వేసేసి ఉన్నాయి. ఇంకా బయట నుంచి దర్శనం చేసేసుకుని టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ లో టెంపుల్ అయితే ఇలా ఉంది. ఒక పెద్ద హాల్లో అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా అనిపించింది. గుడికి వస్తే మాత్రం ఎటువంటి నెగిటివ్ థాట్స్ రావు. మనసు చాలా ప్రశాంతంగా పాజిటివ్ గా ఉంటుంది నాకైతేని. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఈ గుడికి, ఎప్పుడూ రాలేదు. మనం ట్రైన్ రైడ్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి ఈ గుడికి జస్ట్ త్రీ మినిట్స్ మాత్రమే టైం పడుతుంది.
ஆஃப்டர் ஃபிஃப்டி ஃபைவ்.
లోపల అందరి దేవుళ్ళని చాలా ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన వెంటనే నాగమ్మ కూడా దండం పెట్టేసుకుని ఇక స్టార్ట్ అయిపోయాము. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ట్రావెల్ చేసిన తర్వాత రాజ్ భవన్ వెజిటేరియన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. లోపల ఈ రెస్టారెంట్ లుక్ అంతా ఇది మాట. రెస్టారెంట్ లోపలికి వచ్చిన తర్వాత అసలు ఏం తినాలి అనేది పెద్ద టాస్క్ నాకు. మేమైతే ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ చోలే భటూరే, ఒక ప్లేట్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ ఇడ్లీ అయితే చాలా బాగుంది, సాంబార్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో హ్యాపీగా తినేసాము. చోలే భటూరే కూడా బాగుంది, కర్రీ ఇంకా బాగుంది. కానీ ఫ్రైడ్ రైస్ మాత్రం అస్సలు బాగాలేదు, ఫుల్ ఆయిల్లో ముంచేసినట్టు అయితే ఇచ్చారు. నేను అస్సలు సాటిస్ఫై అవ్వలేదు, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇదండి ఈ రోజు వీడియో అయితేనే. మీ అందరికీ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.